ఖర్చు వరకు పేదలకు ఉచిత వైద్యం, పేదలకు ఇంటి నిర్మాణం కోసం 6 లక్షల రూపాయల వరకు ఉచిత సహాయం, పేదలకు సంవత్సరానికి కేవలం 50 రూపాయలకే 10 గ్యాస్ సిలిండర్ల సరఫరా, రైతులకు ఉచిత విత్తనాలు, ఉచిత కరెంటు, సంవత్సరానికి 12,000 రూపాయలు ఆర్థిక సహాయం, ప్రతి దళిత కుటుంబానికి ఉచితంగా 5.
కట్ట.
కాలువ ఇది.
ముందు పచ్చదనాన్ని ఇది వెనక పక్క.
అయిపోయిందిలే.
అదో కాలువ ఇది.
జై జగన్ అంట వాళ్ళు.
ఎవరు ఆగితే వాళ్ళదిరా?
జై జగన్, జై జగన్ అంట.
అది.
మోటార్లో చూడు ఎన్ని పెట్టి కొడతా ఉంటారు నీళ్ళు.
అబ్బా, ఈడ కుప్పలకు ఉంటాయి. లీకేజ్ వాటర్ అది మళ్ళా.
వాళ్ళ భార్య వేసి ఆ అక్క ఓటు కూడా.
రోడ్డు బాగా కనపడుతుంటాయి, బాగా చేస్తుందా?
వాళ్ళ భార్య వేచా ఆయన ఓటు.
అప్పుడు ఆమెకి ఈడ ఇంటి మనకి ఈడ వస్తారు బా ఒరిజినల్ ఓటుకి. వాళ్ళ మామూలుగా వాళ్ళ మొగుడు వాళ్ళ భర్త ఓటేస్తే ఈడ వస్తారు. లేదంటే ఇప్పుడు బ్లైండ్ వాళ్ళు ఉంటారు, అంగవైకల్యం వాళ్ళు ఉంటారు.
అంటే వాళ్ళు నీకు తెలుసా?
వాళ్ళ మనం పిలుచుకొని పోయి మనం వేస్తే ఇప్పుడు నీకు బాగాలేదనుకో, నేను చెబుతాను వీని కూడా నేను వేసాను. ఏమరబ్బా?
ఏంది రోడ్డు తీసావా? నువ్వు తీసుకుంటావా?